Hello అందరికీ, welcome to Usha natural vlogs. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వినాయక చవితి రోజున వినాయకుడిని పూజించామంటే మనం అనుకున్న పని ఎలాంటి విఘ్నాలు లేకుండా నెరవేరుతుందని అంటారు. సో ఈ పండుగ సందర్భంగా మీరు అనుకున్న పని ఎలాంటి విఘ్నాలు లేకుండా జరగాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇంకా ఈ సంవత్సరం నేను వినాయక చవితిని ఎలా జరుపుకున్నానో మీకు చూపించాలనుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మీ అందరికీ తెలుసు మా అత్తమ్మ ఊర్లో లేదని. మిన్ని మా అత్తమ్మ ఇద్దరు కలిసి ఊరెళ్ళారనమాట. ఇంకా పండుగ సందర్భంగా నేను ఒక్కదాన్నే అన్ని పనులు చేసుకోవాల్సి వచ్చింది. అత్తమ్మ ఉంటే కొంచెం హెల్ప్గా ఉండేది. ఇంకా నేను ఒక్కదాన్నే అవడం వల్ల ఉదయాన్నే మూడు గంటలకే నిద్ర లేచాను. ఈరోజు స్వామివారికి కావాల్సిన నైవేద్యాలన్నీ నేను పొద్దున లేచి అంతా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా యథావిధిగా ఇంట్లో పనులన్నీ ముగించుకొని చిన్నిని రెడీ చేసిన తర్వాత నేను కూడా రెడీ అయ్యి పూజ కోసం ఇలా కూర్చున్నాను అనమాట. ఈ సంవత్సరం చవితి గడియలు పదకొండు గంటల నుండి ఒకటిన్నర వరకు ఉంది. సో ఆ టైంలో మనం పూజ చేసుకోవచ్చు అనమాట. ముందుగా మనం వినాయకుడిని ఇంట్లోకి తీసుకొచ్చేటప్పుడు ఇలా డైరెక్ట్గా తీసుకురాకుండా ఒక ఇత్తడి గిన్నెలో కొద్దిగా బియ్యం వేసి అందులో వినాయకుడిని పెట్టి మన ఇంట్లో ఉన్న పిల్లల దగ్గర వాళ్ళ తల మీద ఇలా పెట్టి వినాయకుడికి పూజ చేసిన తర్వాత వినాయకుడిని ఇంట్లోకి తీసుకురావాలి అని చెప్తారు. సో నేను కూడా అలాగే చేశానన్నమాట. ఇప్పుడు నేనైతే మొదటిసారి ఇంట్లో వినాయక చవితిని జరుపుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ వరకు కూడా వినాయక చవితిని వీధిలో పెట్టిన వినాయకుడి దగ్గరే పూజ చేసుకునే వాళ్ళం. ప్రసాదాలన్నీ తీసుకెళ్ళి అక్కడే పూజ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు మాత్రం మొదటిసారి నేను ఇంట్లో వినాయక చవితిని జరుపుకోవాలి అనుకున్నాను. అందుకోసమే ఇలా రెడీ చేసుకున్నాను. నాకు తెలిసిన విధంగా నేను ఎలా జరుపుకున్నానో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోవచ్చు, తెలిసిన వాళ్ళు ఉంటే ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. వినాయకుడిని నిలిపే పీటకి ముందుగా గంధం రాసుకొని గంధం మరియు కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ పీఠం మీద రెడ్ క్లాత్ పరచాలి. నా దగ్గర అయితే రెడ్ క్లాత్ అవైలబుల్లో లేదు, అందుకే నేను వైట్ క్లాత్ వేసుకున్నాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే రెడ్ క్లాత్ వేసుకుంటే చాలా మంచిది.
ఇంకా వినాయక స్వామిని అయితే పెట్టేసిన తర్వాత స్వామివారికి ఇష్టమైన అరటి పిలకలు,
జొన్న కంకులు, మొక్కజొన్నలు, గరిక, దర్భ, మొగలి రేకులు ఇలాంటివన్నీ పూజలో పెట్టుకుంటే స్వామివారికి చాలా ఇష్టం అన్నమాట. అందుకోసం నేను ఇవన్నీ తెచ్చుకున్నాను. ఇంకా ఇదేమో మా పెళ్ళికి వచ్చిన గిఫ్ట్ అనమాట, వినాయక స్వామి బొమ్మ. యాక్చువల్లీ నేను ఈసారి ఈ బొమ్మతోనే పూజ చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో మళ్ళీ పొద్దున లేచి వినాయక స్వామి బొమ్మ తెచ్చుకుంటే మంచిది అనిపించి మా వారికి చెప్పి తెప్పించుకున్నాను అనమాట.
అయితే ఈ వినాయక స్వామిని తెచ్చుకున్నప్పుడు గుడిలో పెట్టి, నేను ఆల్రెడీ ఒక ప్రాసెస్ చెప్పాను కదా ఇందాక, అలా తెచ్చి ఇంట్లో వెనుక పెట్టారంటే చాలా మంచిది అంటారు.
ఇంకా నేను నా దగ్గరున్న వినాయక స్వామి బొమ్మకి గంధం మరియు కుంకుమతో బొట్లు పెట్టి అలంకరించాను.
అలాగే మన దగ్గర ఎన్ని వినాయక స్వాములు ఉన్నా అన్ని వినాయక స్వాములని పూజలో పెట్టుకోవచ్చు.
నా దగ్గర మరొక వినాయక స్వామి చిత్రపటం ఉంటే దానికి కూడా గంధం మరియు కుంకుమతో బొట్లు పెట్టుకుని పూజలో ఇలా పెట్టుకున్నాను. స్వామివారికి యాలకుల మాల, జిల్లేడు పూల మాల అంటే చాలా ఇష్టం. అయితే నేను ఒక్క మాలనే ప్రిపేర్ చేసుకున్నాను, యాలకుల మాలని. నాకు ఇది గుర్తు రాలేదన్నమాట. అంటే నేను ముందుగా అనుకున్నది స్వామివారి విగ్రహం లేకుండా ఉన్న ఒక్క వినాయక స్వామికి పూజ చేసుకోవాలని. అందుకోసం నేను ఒక్క మాలనే ప్రిపేర్ చేసుకున్నాను. ఒక జిల్లేడు మాలని అండ్ ఒక యాలకుల మాలని ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే పత్తి మాలను కూడా స్వామివారికి అలంకరించుకున్నాను. స్వామివారికి ఈ జిల్లేడు పువ్వులంటే చాలా ఇష్టం అంటారు. నా చిన్నప్పుడు అయితే కనుక ఊర్లో వీధుల వినాయక స్వామిని పెట్టినప్పుడు మేము పిల్లలంతా కలిసి ఇలా జిల్లేడు పూలు కోసుకొచ్చి స్వామివారికి పెద్దగా మాల కట్టి అలంకరించే వాళ్ళం. ఆ రోజులే చాలా బాగుండేవి. ఇప్పుడైతే ఆ రోజుల్ని చాలా మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడున్న పిల్లలు అప్పుడు బాల్యాన్ని చాలా మిస్ అవుతున్నారు, వాళ్ళకి తెలియడం లేదు ఇప్పుడు. అండ్ స్వామివారికి పాలవెల్లి కడితే చాలా మంచిది. ఎందుకంటే వినాయక స్వామికి తొండంతో పండ్లు లాక్కొని తినడం చాలా ఇష్టం అంట. అయితే నా దగ్గర పాలవల్లి లేదు, అందుకోసం నేను ఇలా సింపుల్గా గొడుగుతో అలంకరించుకున్నాను. ఇంకా ఏ పూజ అయినా కలసం ఖచ్చితంగా పెట్టాల్సిందే కాబట్టి ఒక ఇత్తడి పాత్రలో కొద్దిగా బియ్యం తీసుకొని అందులో పసుపుతో స్వస్తిక్ రాసుకున్నాను.
అయితే స్వామివారి దగ్గర కలసం పెట్టినప్పుడు బ్లౌజ్ పీస్ కూడా పెట్టాలని కొంతమంది అంటారు, పెట్టవలసిన అవసరం లేదని మరికొంతమంది అంటారు. ఏది నిజమో నాకు అయితే తెలియదు. నేనైతే బ్లౌజ్ పీస్ పెట్టలేదు.
ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం చూసుకుంటాను. ఇంకా కలశంలో వాటర్ వేసినప్పుడు అందులో పసుపు, కుంకుమ, అక్షంతలతో పాటు ఒక కాయిన్ కూడా వేస్తే చాలా మంచిది. కలశంలో గంగాజలం నీళ్లు పోస్తే చాలా మంచిది అంటారు. అయితే గంగాజలం నీరు మనకు దగ్గరలో లేనప్పుడు మనం ఫ్రెష్ వాటర్ అయినా తీసుకోవచ్చు, తాగిన వాటర్ కాకుండా.
అయితే స్వామివారికి దీపారాధన చేసుకోవడానికి నేను మరొక పీటనైతే తీసుకున్నాను. ఈ పీట మీద కూడా వైట్ కలర్ క్లాత్ ఒకటి పరుచుకున్నాను.
ఇప్పుడు దీపారాధనతో పాటు స్వామివారికి మనం చేసుకున్న నైవేద్యం కూడా సమర్పించుకోవాలి. ఇంకా నేను పూజల నైవేద్యం, దీపారాధన మొత్తం చేసుకున్నాను. వినాయక స్వామి పూజలో ఎక్కువగా ఉంచాల్సిన పండు ఎలక్కాయ అన్నమాట. ఈ ఎలక్కాయ అంటే స్వామివారికి చాలా ఇష్టం. అందుకోసం నేను వాటిని కూడా స్వామివారికి దగ్గరగా ఉంచాను. ఇక్కడ పండగ ఉండడం వల్ల మా అత్తమ్మ పండగ రోజే తిరిగి వచ్చేసింది అనమాట. కానీ ఆవిడ వచ్చే సమయానికి నేను మొత్తం సిద్ధం చేసుకొని ఉన్నాను అనమాట పూజ కోసం చేయడానికి. నార్మల్గా అయితే ఈ పూజలో స్వామివారి ఎదురుగా మట్టి ప్రమ పెద్ద పెద్దటి మట్టి ప్రమిదలో దీపం వెలిగించి స్వామివారికి ఎదురుగా పెట్టాలి అని చెప్పారు. అయితే నేను ప్రమిద తీసుకురాలేదన్నమాట, మిస్ అయ్యింది. ఇంకా ఇదేమో హనీ చేసిన వినాయక స్వామి అంట, క్లేతో చేసింది. ఇంటి దగ్గర నుంచి చాలా బాగా చేసింది కదా, ఇంత చిన్న వయసులో అంత బాగా చేయడం చాలా గ్రేట్ అసలు. ఇంకా ఆ వినాయక స్వామిని కూడా నేను పూజలో పెట్టుకున్నాను. ఇప్పుడు మరొక వినాయక స్వామిని సిద్ధం చేసుకోవాలి పూజ కోసం.
అదే పసుపు గణపతి. ఏ పూజ అయినా పసుపు గణపతి లేకుండా పూజ చేయకూడదు అంటారు. ఈవెన్ వరలక్ష్మి వ్రతానికి కూడా నేను గౌరమ్మతో పాటు పసుపు గణపతిని ప్రిపేర్ చేసుకున్నాను.
సో ఇప్పుడు కూడా అలాగే పసుపు గణపతిని ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఇదేమో హనీ చేసిన లడ్డూలు అనమాట, క్లేతోనే చేసిన దాన్ని.
ఇంకా స్వామివారి పూజకు కావాల్సిన ముఖ్యమైనవి ఈ ఈ ఆకులు ఇరవై ఒక్క పత్రాలు అనమాట. అందులో నాకు దొరకలేదు, దొరికినన్ని మాత్రం తెచ్చుకున్నాను.
కొన్ని
అవే ఇవి: మందారం, మామిడాకు, దానిమ్మాకు, తమలపాకు, మాసపత్రి, మారేడాకు, మందారమాకు, జిల్లేడాకు, ఉమ్మెత్తాకు ఇవి తెచ్చుకున్నాను అనమాట. స్వామివారికి ఈ ఆకులతోనే పూజలు అనేది చేసుకోవాలి.
ఇంకా
ఇంకా స్వామివారి కోసం నేను చేసిన ప్రసాదం పులిహోర, పాయసం, వడలు, కుడుములు, స్వామివారికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, గుగ్గుళ్ళు అండ్ కొబ్బరి లడ్డు, మోదకలు చాలా ఇష్టమైనవి స్వామివారికి. అందుకని నేను ఫస్ట్ టైం మోదకలు కూడా ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. రెసిపీ కావాలంటే పెడతాను, ఎవరైనా కామెంట్ చేయండి కావాలనుకుంటే కనుక. ఇంకా పూజ కోసం జిల్లేడాకులు నేను ఓం గణాధిపతయే నమః అని ఒక మూడు జిల్లేడాకుల్లో రాసి స్వామివారి ముందు ఉంచాను. ఇవన్నీ చేసేటప్పుడు మనసులో మనం స్వామివారిని గణపతి బప్ప మోర్య, ఓం శ్రీ గణాధిపతయే నమః అని ఏదైనా జపించుకుంటూ చేస్తే కనుక చాలా మంచిది. అలాగే వినాయక స్వామిని కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా నేను అడిగే అనుకున్నది జరిగేలాగా చేయి స్వామి అని వేడుకుంటాము. ఇంకా స్వామివారి పూజలో మన పిల్లల బుక్స్ కానీ వాళ్ళు ఏదైనా వీక్గా ఉన్న సబ్జెక్ట్ కానీ పెడితే చాలా మంచిది.
నేనైతే
అయితే చిన్నికి ఎలాంటి బుక్స్ లేవు కాబట్టి ఓన్లీ పలక పెట్టాను. అలాగే చాముకి నీట్కి సంబంధించిన బుక్ అయితే పెట్టాను అనమాట. సో ఇంతే స్వామివారి పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇంకా ఏదైనా మిస్ అయ్యి ఉంటే మీరు కనుక తప్పకుండా కామెంట్లో తెలియజేయగలరు. మనం ఎప్పుడు కానీ పూజ చేసేటప్పుడు ముందుగా పసుపు గణపతిని పూజించుకోవాలి. ఇప్పుడు కూడా ఈ పత్రాలన్నీ పసుపు గణపతికే పూజించుకోవాలన్నమాట. సో పూజ అయితే చాలా బాగా జరిగింది. మా వారు మొబైల్లో చూసి మంత్రాలు చదువుతుంటే మేము పూజ అయితే కంప్లీట్ చేసాము. యాక్చువల్లీ బుక్ తీసుకొచ్చారు కానీ ఆ బుక్ మిస్ అయిందనమాట. అందుకోసం మేము మొబైల్లోనే చూసి పూజ అనేది కంప్లీట్ చేసాము. చాలా బాగా జరిగింది పూజ అయితే. నిజంగా మొదటిసారి అన్నమాట అందరం ఇలా కూర్చొని పూజ చేసుకోవడం. ఎప్పుడు ఏ పూజ చేసినా ఎవరో ఒకరు స్కిప్ అవుతారు. ఈసారి అందరూ ఉండడం వల్ల పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా హారతి ఇవ్వకముందే చిన్ని టెంకాయ దబా దబా కొట్టేస్తుంది, అది పగలలేదని చెప్పి.
అయితే మంత్రాలు చదివేటప్పుడు మనం అక్షింతలు చేతిలో పెట్టుకొని పూజ అయిపోయిన తర్వాత అక్షింతలు స్వామివారి పాదాల ముందు కొన్ని వేసి మన తల మీద వేసుకుంటే చాలా మంచిది అంటారు. ఒకవేళ అలా వేసుకోకపోతే నీలాప నిందనలు తప్పవు అంటారు. ఒకవేళ ఇంట్లో ఎవరైనా మిస్ అయితే కనుక వాళ్ళు ఈవినింగ్ వచ్చినప్పుడైనా అక్షింతలు వాళ్ళ తల మీద వేస్తే చాలా మంచిది.
అయితే ఇవాళ ఉదయం పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం మళ్ళీ స్వామివారికి దీపం పెట్టి నైవేద్యం పెట్టి స్వామివారిని తీసుకెళ్ళి మా ఊర్లో మా ఊరి వీధిలో ఉన్న వినాయక స్వామి దగ్గర పెట్టేస్తాము. సో ఆ వినాయక స్వామిని నిమజ్జనం చేసినప్పుడు ఈ స్వామిని కూడా నిమజ్జనం చేస్తామన్నమాట.
పసుపు గణపతిని మాత్రం సాయంత్రం నీళ్ళల్లో నిమజ్జనం చేసేస్తాము. ఇదన్నమాట పూజా విధానం. మొత్తానికి మా ఇంటి వినాయక స్వామి పూజ విఘ్నాలు లేకుండా చాలా బాగా జరిగింది. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంప్లీట్గా చూసినందుకు చాలా thanks అండి.